భారతీయ పురాతన సాంప్రదాయ వైద్యం యోగా శక్తి చికిత్స అవగాహన కల్పించుకోవడం ద్వారా ఆరోగ్యపరంగా మానసికంగా మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంటుందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు, శాసనమండలి సభ్యుడు సోము వీర్రాజు అన్నారు. స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో విజయవాడకు చెందిన అస్పా భారత్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, ఇండియన్ ఓం యోగ శక్తి చికిత్స నిర్వాహకుడు డాక్టర్ మాకాల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆక్యుప్రెజర్, ఆక్యుపంచర్, మల్టీథెరపీపై అవగాహన శిబిరం, ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు శిబిరాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ దీర్ఘకాలిక వ్యాధులకు ఆక్యుపంచర్ ద్వారా అద్భుతమైన పరిష్కారాలు లభిస్తున్నాయన్నారు. మాకాల సత్యనారాయణ మాట్లాడుతూ మోకాలి నొప్పి, నడుము, మెడ వంటి నొప్పులకు దీర్ఘకాలిక శారీరక, మానసిక ఆరోగ్య సమస్యలకి అద్భుతమైన పరిష్కారం దొరుకుతుందన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర నాయకులు బొమ్ముల దత్తు, ఏపీఆర్ చౌదరి, కాలేపు సాయిరాం, వీరా వీరాంజనేయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇలాంటి వైద్యాలు ఇప్పుడు మనకి ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ ఆయుష్ మినిస్ట్రీ కిందకు వస్తాయి. దాంట్లో దీన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్ చేసింది. మహారాష్ట్రలో దీనికి డిగ్రీని ఇవ్వడం జరిగింది. డిగ్రీ కోర్సుని ఇస్తున్నారు ఇప్పుడు. అక్కడ ఆల్రెడీ కాలేజీని ఏర్పాటు చేయాలి. హోమియోపతి కాలేజీ ఎలాగో, ఆయుర్వేదిక్ కాలేజీ ఎలాగో, ఆక్యుపంచరిస్ట్ కాలేజీని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్ చేసిన మీదట అక్కడ ఈ కోర్సుని ఏర్పాటు చేశారు. వీటిలన్నిటి మీద డాక్టర్ గారికి పరిజ్ఞానం ఉంది, అవగాహన ఉంది. ఆ దృష్ట్యా రాధాకృష్ణ గారు మా గురువు గారిని ఇక్కడ తీసుకురావాలి, మేము ఒక చిన్న క్యాంపుని ఏర్పాటు చేయాలి అని అంటే, మరి పేషెంట్లు ఎవరు వస్తారు, ఈ వైద్యం మీద అవగాహన తక్కువ కదా అంటే, లేదండి మన పార్టీలో అందరి చేత మెసేజ్ పెట్టిస్తానంటే అధ్యక్షులు వారితో మాట్లాడాము, ఒక మెసేజ్ పెట్టమన్నాం. మన కార్యకర్తలే ఇప్పుడు మీ ప్రెస్ వారే ఒక చిన్న ట్రీట్మెంట్, మనకేదో చిన్న చిన్న నలతలు ఉంటాయి, తలపోటో లేకపోతే చెయ్యి నొప్పో కాలు నొప్పో అలాంటివి వెంటనే వారు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది.
ఈ ఆక్యుపంచర్ అని పేరుని చైనా పెట్టినా మన దేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా ఈ వైద్య విధానం విలసిల్లింది. కాకపోతే వాళ్ళు డాక్యుమెంట్ చేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దగ్గర ప్రజెంట్ చేసి వాళ్ళ పేరు మీద తెచ్చుకున్నారు. కానీ దీని మూలాలన్నీ భారతదేశానివే. అయితే ఈ ఆకుపంచర్ వైద్యంలో మొదటిది కీ అయితే రెండవది వేడి చలవ తత్వాలు. చైనా వాళ్ళు దీన్ని ఇన్ అండ్ యాంగ్ అని అంటారు.
కానీ మన భారతదేశంలో దీన్ని మనం శివతత్వము, పార్వతీతత్వం అని పిలుచుకుంటాం. శివతత్వం పెరిగినా ప్రాబ్లమే, పార్వతీతత్వం పెరిగినా ప్రాబ్లమే. ఎలా ఉండాలి మనిషి అంటే ఈ శివ పార్వతీ తత్వాలు రెండూ సమానంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. మూడవది ఏంటంటే అంతర పంచభూతాలుగా పనిచేస్తున్న మన అవయవాల పనితీరుని సక్రమమైన స్థితిలో పెట్టుకోగలిగితే మంచి ఆరోగ్యం లభిస్తుంది, లేకపోతే అనారోగ్యగ్రస్తుడవుతాడు అనేది ఈ మూడు సూత్రాలు ఆధారంగా ఈ ఆకుపంచర్ సైన్స్ పనిచేస్తూ ఉంది.